శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము సౌందర్యలహరిలోని
44వ శ్లోకం యొక్క అర్థాన్ని సూక్ష్మంగా తెలుసుకుందాం. ఇందులో శంకరుల వారు అమ్మవారి యొక్క వదనము మన యొక్క క్షేమాన్ని విస్తరింపజేయుగాక అని ప్రార్థిస్తున్నారు. ఇది లలితా సహస్రనామంలో ఉన్నటువంటి నామం వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన అనేటటువంటి నామాన్ని విస్తరించి ఈ యొక్క శ్లోకంలో చూపించారు. తనోతు క్షేమం నస్తవ వదన సౌందర్యలహరి, అమ్మవారి యొక్క ముఖము యొక్క సౌందర్యము ఒక్క ప్రవాహము, అది సౌందర్యము యొక్క ప్రవాహము అమ్మవారి యొక్క ముఖము. ఆ ప్రవాహము అని చెప్పటంలోనే అది నిత్య నూతనంగా ఉంటుంది ఆ వదనం యొక్క సౌందర్యము అని చెప్తున్నారు. సాగే కాలువ వలె ఉన్న నీ పాపట దారి మాకు క్షేమాన్ని విస్తరింపచేయుగాక. వహంతి సింధూరం ప్రబల కబరీ భారతిమిర ద్విషాం బృందైర్బందీకృతమివ నవీనార్క కిరణం. ఇందులో దట్టమైన కురులు, అమ్మవారి యొక్క కురులు ఎలా ఉన్నాయో ఇంతకుముందు 43వ శ్లోకంలో ఆ కురులను గురించి స్తుతించారు శంకరుల వారు. ధునోతుధ్వాంతం నస్తులిత దళితేందీవరవనం, చక్కగా వికసించిన నల్ల కలువల వనం వలె నలుపుతో దట్టముగా నునుపుగా మెత్తగా ఉన్నటువంటి కేశపాశము ఆ కురులు అనే చీకటి శత్రువులు ఇరువైపులా ఆక్రమించి బంధించిన బాలసూర్య కిరణం వలె ప్రకాశిస్తున్న సింధూరాన్ని, అంటే అమ్మవారి యొక్క కురులు ఆ సూర్యుని యొక్క వెలుగుని కప్పేశాయి. కానీ అందులో ఆ కప్పటం వలన ఆ బాల సూర్యుని యొక్క కిరణం ఒకటి ఆ పాపిటిన సింధూరంలాగా ఈ సూర్యుడు ఈ కురులలో బంధింపబడింది అని తెలియచెప్పడానికి వీలుగా సూచనగా ఆ బాలకిరణపు వెలుగు ఆ సింధూరంలాగా ప్రకాశిస్తూ ఉన్నది, ఆ సీమంతం దాల్చి ఉన్నది అని ఇందులో వివరించారు. కాబట్టి ఇక్కడ అమ్మవారి యొక్క ఆ యొక్క వదనాన్ని తలుచుకున్నంత మాత్రం చేత మన యొక్క క్షేమాన్ని ఆవిడ విస్తరింపచేస్తుంది ఆ తల్లి అని అర్థం.
కాబట్టి ఈ భావాన్ని మనము అర్థం చేసుకుంటూ ఈ శ్లోకాన్ని శ్రద్ధాభక్తులతో నేర్చుకుందాం.
తనోతు క్షేమం నస్తవ వదన సౌందర్యలహరి పరీవాహస్రోత సరణిరివ సీమంత సరణిః.
వహంతీ సింధూరం ప్రబలకబరీభారతిమిర ద్విషాం బృందైర్బందీకృతమివ నవీనార్కకిరణం. తనోతు క్షేమం నస్తవ వదన సౌందర్యలహరి పరీవాహస్రోతః సరణిరివ సీమంతసరణిః. వహంతీ సింధూరం ప్రబలకబరీభారతిమిర ద్విషాం బృందైర్బందీకృతమివ నవీనార్కకిరణం.
మళ్ళీ మరి ఒక శ్లోకంతో కలుసుకుందాం. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. స్వస్తి.